ప్రపంచ పుస్తకాల దినోత్సవం, ఆంగ్ల భాష దినోత్సవం మరియు టీ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ భారతీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రపంచ పుస్తకాల దినోత్సవం పురస్కరించుకొని జిల్లా గ్రంథాలయంలో పుస్తక దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా managing trustee doctor A Rajendra Prasad మాట్లాడుతూ పుస్తక పఠనం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ పుస్తక పఠనం వలన మనస్సు, మెదడు ఉత్తేజాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుందన్నారు. మాతృభాషను మరవకూడదని, మన ఇంట్లో తెలుగు భాష ప్రాముఖ్యతను మన పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. టీ దినోత్సవం పురస్కరించుకొని టీ యొక్క విశిష్టతని తెలియజేస్తూ పొద్దున లేవగానే చాలా మంది టీ తాగడం అలవాటు చేసుకున్నారని, టీ తాగడం వల్ల శారీరక విశ్రాంతితో పాటు మెదడు ప్రక్రియను ఉత్తేజపరిచే శక్తి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్టీ డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ తో పాటు grade 1 library N Srilatha, office incharge Chinnababu, Rajitha మరియు ఇతరులు పాల్గొన్నారు.
నాకెందుకు కొంతమంది ఉంటారు కదా, ఇంగ్లీషే మనకెందుకు, మనకి వ్యవసాయాలు మనకి పోతాను రోజులలో కొంతమంది ఇలాంటి వాళ్ళు ట్రస్ట్ల ద్వారా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా లైబ్రరీలో కూడా మేము కూడా చెప్పేది ఏంటంటే మా పుస్తకాలు మంచిగా ఉంటాయి. కంపెనీకి సంబంధించిన ఈ వ్యక్తి వికాసానికి సంబంధించి, మానసిక వికాసానికి సంబంధించి ఉపయోగపడేది చదవండి, నలుగురు చెప్పండి, నలుగురు నడిపించండి. కదా ఇంగ్లీష్ కూడా నేర్చుకోండి కదా, ఇంగ్లీష్ కూడా అవసరం. బయట ఎక్కడన్నా ఆర్మీకి పోవాలన్నా ఇంగ్లీష్ రాదు. మాతృభాష ఓకే. ఇప్పుడు కన్నడ ఉంది, వాళ్ళు కన్నడ నాకు మాట్లాడతారు. సర్వ గవర్నమెంట్ జీవోలు కూడా అదే. అంటే వాళ్ళ భాష అనేది అంత ప్రిఫరెన్స్ ఇస్తారు. అందుతో పాటుగా ఇంగ్లీష్ కూడా అవసరం, ఇంగ్లీష్ కూడా అవసరం. అది లేకపోతే ఇప్పుడు ఏం లేదు కదా. మీరు కానీ పిల్లలకు ఇంగ్లీష్ కంపల్సరీ నేర్పించాలి. తెలుగుతో పాటుగా మన మాతృభాషతో పాటు అది కూడా అవసరం. టీ కూడా చాలా ఉపయోగం ఉంది మానసిక ఉల్లాసం. కొంతమంది పేషెంట్లు కూడా అవసరం అలా క్యాన్సర్ కూడా రావాలి. ఈ తాగిన ఎక్కువ ఎక్కువ కూడా చదివినండి, కొందరికి ఇట్లా అయితే కొందరు కరెక్ట్ అవుతుంది కదా. కాబట్టి అది కూడా ఏంటంటే మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ కొంచెం రిఫ్రెష్, బాగా ఆలోచన చేసుకోవడం, కొంచెం టీ అలవాటు రిఫ్రెష్ అవుతుంది, అది కూడా అవసరం. కాబట్టి ఈ మూడు విషయాలలో ఈరోజు ప్రోగ్రామ్ చేసిన చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు పుస్తక దినోత్సవం, అంతర్జాతీయ పుస్తక దినోత్సవం సందర్భంగా రోజు వచ్చి పేపరు అలాగే పుస్తకాలు చదువుతున్న వాళ్ళందరికీ మా ట్రస్ట్ తరఫున శుభాభినందనలు, సాయంకాల శుభాభినందనలు తెలియజేస్తున్నాం. వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ భారతీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు పుస్తక దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణలో ఉన్నటువంటి గ్రేడ్ 1 గ్రంథాలయంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది. దీనికి గాను శ్రీలత గ్రేడ్ 1 మేడం గారు అధ్యక్షత వహించడం జరిగినది. అలాగే ఇన్ఛార్జ్ చిన్నబాబు గారు కూడా, లైబ్రరీ ఇన్ఛార్జ్ గారు కూడా స్టేజ్ మీద ఉన్నారు. అలాగే మన ముందున్నటువంటి నేను నిత్యము అలా చూస్తున్న చాలా మంది ఇక్కడ కనబడే వాళ్ళందరూ రోజు పుస్తకాలు చదవడానికి, పేపర్ చదవడానికి వస్తున్న వాళ్ళందరికీ సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పుస్తక పఠనం వల్ల జ్ఞానము, అనుభవము, అలాగే ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించే ఏకైక సాధనమే పుస్తకం. నీ ఇంట్లో ఒక పుస్తకం ఉంటే అది లైబ్రరీ, అది పెద్ద ట్రెజరీ. అది లేకపోయినా ఉందిగా వీధి చివరన ఒక గ్రంథాలయం. ఎప్పుడైనా వెళ్ళి అక్కడికి అసలు ఎందుకు వెళ్తున్నావు, మనం ఈ లైబ్రరీకి రావడం వల్ల మనకి ఏం ఉపయోగం, ఇక్కడ ఏసీ ఉన్నది, ఫ్యాన్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, హాయిగా ఒక 2 నిమిషాలు మంచిగా పడుకొని పోవచ్చు అనేది కాకుండా మనం ప్రభుత్వం ఇక్కడ మనకి చేయడానికి ఏర్పాటు చేయడానికి కారణం ఏంటిదంటే, మనము ప్రతిరోజు పుస్తకం చదవడం వల్ల మన మనసులో కూడా ఉన్నది నలుగురికి తెలియజేయడానికి కానీ, ఎంతో మంది మహానుభావులు రచించినటువంటి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. దాని లోపల నీతి, మంచి చెడు నీతి అనేది ముందుకు వచ్చే తరాలకు మనం అందించడానికి కానీ ఇక్కడ మన ప్రభుత్వం వారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగినది. దీన్ని మనము సద్వినియోగం చేసుకొని ఆ భావజాలాన్ని మనం ఒక్కరికి కాకుండా మన ద్వారా ఇతరులకు, అంటే నిరక్షరాస్యులకు, చదువు రాని వాళ్ళకి ఎంతో మంచి తెలియజేయడానికి కానీ గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే గ్రంథాలయ దినోత్సవం సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందులో ఇంకొకటి విషయం, ఈరోజు అలాగే ఆంగ్ల భాషా దినోత్సవం మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆంగ్ల భాష దినోత్సవం అంటే నేను ఏంటంటే ఆంగ్ల భాష దినోత్సవం మాతృభాషను నేర్చుకో. మన మాతృభాష తెలుగు, మాతృభాష నేర్చుకోవాలి. అలాగే ఆంగ్ల భాషపై పట్టు సాధించాలి. అంతేగాని ఇంగ్లీషును ఆంగ్లాన్ని మనం దూరం చేయమంటలేము, దాన్ని కూడా మనం దానిపై కూడా మనం పట్టు సాధించాలి. అలాగే ఈరోజు ఇంకొకటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన పుస్తకం చదువుకుంటూ తల దించడం, తల దించుకుంటూ పుస్తకం చదువుతానని అనుకుంటేమో, కానీ ఒకసారి తల దించుకుని పుస్తకం చదవడం వల్ల మనం జీవితాంతం మనం మనమే తల ఎత్తుకొని పైకి చూడడానికి అంత అవకాశం అది అదొకటి. ఒకసారి మనం అందరం అర్థం చేసుకోవాల్సిన, ఏదో తల కింద పెట్టి చదువుతాను కదా ఏమున్నది అని అనుకో, ఆ చదివిన సేపటి లోపల మనకు వచ్చేటువంటి విజ్ఞానం మెదడు లోపల స్ఫూర్తిని తల ఎత్తుకునేలా చేస్తుంది హిమాలయం తెచ్చుకోవడం. అలాగే ఈరోజు టీ డే కూడా ఉంది. టీ డే అంటే మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు పొద్దున మోగడగానే టీ తాగే వాళ్ళు దాదాపు ఇంత సగం పైన ఉంటారు. నేను టీ తాగను నేను చెప్తున్నా, టీ తయారు చేయడానికి పొద్దున్నే మోగ ఏదో ఇంకా పెళ్ళి ఇంకా ఏంది ఇంకా టీ తయారు చేయలేదని మన భార్య అంటారు.
ఒక టీ తయారు చేయడానికి మనకు ఎంత ఎంత సమయం పడుతుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలి. 2 నిమిషాలు లేట్ అయితే ఇంకా చేయలేదా అనే టీ అంటాం. కానీ ఇంకొకటి టీ వల్ల మనకు ఉత్తేజాన్ని కలిగిస్తుంది, మన మెదడులో ఉత్ప్రేరణ కలుగుతుంది. అందుకని నేనేంటంటే టీ అతిగా తాగద్దు, లిమిట్గా తాగండి. భావితరాల వారికి మీరు చెప్పిన దాంట్లో ఏమాత్రం కొద్దిగా సత్యం ఉన్నా కూడా మీరు ఇంకొకరికి తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రంథాలయ ఇన్ఛార్జ్ వారందరికీ నమస్కారం.
వరల్డ్ బుక్ డే సెలబ్రేషన్స్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇవాళ ఉంది అని చెప్పేసి అని మా భారతీయ చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ఏ రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ మా గ్రంథాలయంలో నిర్వహించడం పట్ల మాకు చాలా. ఇంకోటి సార్, ఇంగ్లీష్ డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి అని చెప్పారు. అట్లాగే మనకి తెలుగులోనే మాట్లాడాలి, తెలుగులోనే అనువదించాలి, తెలుగులోనే ఏదున్నా కానీ మనము తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలి. కానీ మిగతా వాళ్ళకి కూడా చేరుకునే విధంగా ఉండాలి అంటే ఇంగ్లీష్ భాషను కూడా వినియోగించుకోవడం ఎంతో అవసరం ఈ రోజులలో అన్న విషయాన్ని కూడా సార్ చెప్పారు. టీ డే పరంగా కూడా సెలబ్రేషన్స్ హ్యాపీ అంతే.